Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 54వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 54వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో దేవుడే నాకు సహాయకుడు. హల్లెలూయా. దావీదు మహారాజు అంటున్నాడు, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. చూడండి, దావీదు అపాయాలలో నుంచి తప్పింపబడుతూ ఉన్నప్పుడు, శత్రు యొక్క చేతిలో నుండి తప్పింపబడుతూ ఉన్నప్పుడు, అనుకోని పరిస్థితులు, అనుకోని ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నటువంటి దావీదు తప్పించబడుతున్నప్పుడు అనేకులు కూడా దావీదు విషయంలో ఒకవేళ పొరపాటు పడుతూ ఉన్నారేమో. ఏమనంటే, ఇదిగో దావీదును తప్పించుటకు మనుషులు ఉన్నారు, దావీదును ఆదుకోవటానికి బంధువులు ఉన్నారు, దావీదు పడిపోతే పట్టుకోవటానికి ఇంటివారు ఉన్నారు అని అనుకోవచ్చు. కానీ దావీదు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, నా దేవుడు నాకు సహాయకుడు. హల్లెలూయా. అంటే ఈ ఒక్క మాటలో నా దేవుని బిడ్డలారా మనం గమనించవచ్చు, దావీదుకు దేవుడు తప్ప మరొక సహాయము లేదు, దేవుడు తప్ప మనుషుల సహాయము లేదు, రాజుల సహాయము లేదు, లోకములో ఉన్నటువంటి వారి సహాయము లేదు, ఇంకా చెప్పుకోవాలంటే ధన సహాయము లేదు. నా దేవుని బిడ్డలారా ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే చూడండి, పరిస్థితుల యొక్క ప్రభావాలలో దావీదుకున్నటువంటి ఒకే ఒక్క సహాయము మన ప్రభువైన యేసుక్రీస్తుయే. హల్లెలూయా. అందుకనే దావీదు అంటున్నాడు, ఇదిగో నా దేవుడు నాకు సహాయకుడు, ఇదిగో ఆ ప్రభువే నా ప్రాణమును ఆదరించుచున్నవాడు అని అంటూ ఉన్నాడు. అంటే దావీదు వెళ్ళిన ప్రతి స్థలములో ప్రభు ఉంటున్నాడండి. హల్లెలూయా.
దావీదు వెళ్తున్న ప్రతి స్థలంలో ప్రభు వెళ్తున్నాడు కనుకనే ఆ పరిస్థితుల మధ్యలో దావీదును ప్రభు ఆదరిస్తున్నాడంట. కృంగిపోనీయకుండా, బలహీనపడిపోనీయకుండా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పటికప్పుడు ప్రతి దినము ప్రతి క్షణము కూడా ఒక తల్లి వలె దావీదును ఆదరించు వారు ఎవరైనా ఉన్నారని అంటే దావీదు చెప్తున్న మాట, నా దేవుడు నన్ను ఆదరిస్తున్నాడు, నా ప్రాణాన్ని ఆదరించాడు. ఒకవేళ ఆయన ఆదరించకపోయి ఉంటే, నాకు సహాయం చేయకపోయి ఉంటే దావీదు అనబడేటువంటి ఒక వ్యక్తి ఈ భూమి మీద ఉండేవాడు కాదు. నా దేవుని పిల్లల, దావీదే కాదండి, ఈరోజు మనం చెప్పుకోవాలి అని అంటే దావీదు కంటే ఎక్కువ మేలులే మన పట్ల ప్రభు చేశాడు. హల్లెలూయా. ఎక్కువ మేలులు చేశాడు. ఈ రోజున ఇదిగో మనందరిమీ కూడా ప్రభుకు సాక్షులమై ఉన్నా, ఇదిగో ఆయనకు మనం అందరిమీ కూడా నా దేవుని పిల్లల సాక్షి సమూహమై ఉన్నాం. ఎందుకనంటే ఆయన ఆదరించకపోతే, ఆయన సహాయం చేయకపోతే, ఆయన దక్షిణ హస్తం చాపకపోతే ఈరోజు మనం భూమి మీద నిమ్మలంగా బ్రతికే వారిమి కామండి, ఎప్పుడో కూడా కనుమరుగైపోయే వారిమి. కానీ ప్రభు మనల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? మన దేవుడు, మన ఆరాధ్య దైవము, ఇదిగో ఆయన పేరు పెట్టబడిన జనులము కనుక, ఆయన మనకు దేవుడై ఉన్నాడు కనుక మనలను ఆయన కాపాడుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఈ ఒక్క ఉదయకాలం మందునైనా మీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. నా తండ్రి, ఇదిగో మా ప్రాణములను ఆదరించిన దేవుడు నైనా, ఇదిగో నా తండ్రి మాకు సహాయకుడిగా నిలిచిన దేవుడు అయి అందరిని బట్టి స్తోత్రాలు. మా జీవిత కాలం అంతా కూడా నా ప్రభా మా పక్షముగా మీరు నిలిచి మమ్మల్ని నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.